నమస్కారం అండి. యాక్సాన్ ఎడ్యుకేషన్కు స్వాగతం. ఆధునిక భారతదేశ చరిత్రలోని యూరోపియన్ల రాక అనే చాప్టర్లో చివరి అంశమైన ఫ్రెంచ్ వారి రాకకు సంబంధించిన అంశాలను ఈ పార్ట్ 10లో నేర్చుకుందాం. ఫ్రెంచ్ రాజు 14వ లూయి కాలంలో అతని ప్రధానమంత్రి కోల్బర్ట్ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఎప్పుడు స్థాపించాడు? 1664. ఫ్రెంచ్ రాజు 14వ లూయి కాలంలో అతని ప్రధానమంత్రి కోల్బర్ట్ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఎప్పుడు స్థాపించాడు? 1664. ఫ్రెంచ్ వారి ప్రధాన కేంద్రం ఏది? పాండిచెర్రీ. ఫ్రెంచ్ వారి ప్రధాన కేంద్రం ఏది? పాండిచెర్రీ. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ నుండి నవాబ్ అనే బిరుదు పొందిన మొదటి యూరోపియన్ ఎవరు? డ్యూమాస్. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ నుండి నవాబ్ అనే బిరుదును పొందిన మొదటి యూరోపియన్ ఎవరు? డ్యూమాస్. ఫ్రెంచ్ వారి మొదటి స్థావరం సూరత్ వద్ద ఎవరు నిర్మించారు? Francis Caron. French వారి మొదటి స్థావరం సూరత్ వద్ద ఎవరు నిర్మించారు? Francis Caron. French వారు ఆంధ్రాలో మొదటి స్థావరాన్ని 1669లో ఎక్కడ నిర్మించారు? మచిలీపట్నం. ఫ్రెంచ్ వారు ఆంధ్రాలో మొదటి స్థావరాన్ని 1669లో ఎక్కడ నిర్మించారు? మచిలీపట్నం. మచిలీపట్నం స్థావరాన్ని నిర్మించినది ఎవరు? మాకర్. మచిలీపట్నం స్థావరాన్ని నిర్మించినది ఎవరు? మాకర్. మాకర్ ఎవరి వద్ద అనుమతి పొందాడు? గోల్కొండ నవాబు అబ్దుల్లా హుసేన్. మాకర్ ఎవరి వద్ద అనుమతి పొందాడు? గోల్కొండ నవాబు అబ్దుల్లా హుసేన్. ఫ్రెంచ్ మొదటి గవర్నర్ ఎవరు? Francis Martin. French మొదటి గవర్నర్ ఎవరు? Francis Martin. 1673లో ఆర్కాట్ పాలకుడు షేర్ఖాన్ లోడి నుండి ఏ గ్రామాన్ని ఫ్రెంచ్ అధికారులైన Francis Martin Bellanger de Lesbine పొందారు?
వాలికొండాపురం. 1673లో ఆర్కాట్ పాలకుడు షేర్ఖాన్ లోడి నుండి ఏ గ్రామాన్ని ఫ్రెంచ్ అధికారులైన Francis Martin Bellanger de Lesbine పొందారు? వాలికొండాపురం. వాలికొండాపురాన్ని పాండిచేరిగా అభివృద్ధి చేసినది ఎవరు? Francis Martin. వాలికొండాపురాన్ని పాండిచేరిగా అభివృద్ధి చేసినది ఎవరు? Francis Martin. 1690లో చంద్రనాగోర్ను ఫ్రెంచ్ వారు ఎవరి నుండి పొందినారు? షయిస్తా ఖాన్. 1690లో చంద్రనాగోర్ను ఫ్రెంచ్ వారు ఎవరి నుండి పొందినారు? షయిస్తా ఖాన్. ఏ యుద్ధంతో ఫ్రెంచ్ వారు భారతదేశంలో పాండిచేరికి మాత్రమే పరిమితమైనారు? వందవాసి యుద్ధం. ఏ యుద్ధంతో ఫ్రెంచ్ వారు భారతదేశంలో పాండిచేరికి మాత్రమే పరిమితమైనారు? వందవాసి యుద్ధం. 1760లో జరిగిన వందవాసి యుద్ధంలో British general Eyre Coote, French general Count de Lally. 1760లో జరిగిన వందవాసి యుద్ధంలో British general Eyre Coote, French general Count de Lally. Pondicherry అనగా ఏ ఏ ప్రాంతాలు? పాండిచేరి తమిళనాడు, కరైకల్ తమిళనాడు, యానం ఆంధ్రప్రదేశ్, మాహే కేరళ. పాండిచేరి అనగా ఏ ఏ ప్రాంతాలు? పాండిచేరి తమిళనాడు, కరైకల్ తమిళనాడు, యానం ఆంధ్రప్రదేశ్, మాహే కేరళ.
ప్రతిరోజు తదుపరి అంశాలతో వీడియో లెసన్స్ అప్లోడ్ చేస్తున్నాము. ఈ వీడియోస్ మీకు నచ్చితే దయచేసి వాటిని లైక్ చేయండి. నిరంతర అప్డేట్స్ కొరకు ఆక్సాన్ ఎడ్యుకేషన్కు సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లెసన్స్ గురించి మీ స్నేహితులకు కూడా తెలియజేయండి. Thank you.